ఏం చేస్తున్నారమ్మా?
బట్టలు మడుస్తున్నారమ్మా.
మేము అన్ని బట్టలు అన్నీ మడుస్తానమ్మా.
పెద్ద సాకరేవే పెట్టినారే ఈరోజు.
అమ్మా.
ఒక పాట సెట్ చేసి దానికి సాకరేవు అని పెట్టిండాను. సాకరేవు అంటే కొంతమందికి అర్థం కాదేమో అని మళ్ళీ బట్టలు ఉతకడం అని పెట్టి కూడా పెట్టిండాను. ఎవరు మా ఈ బట్టలంతా?
మహాలక్ష్మమ్మ.
లక్ష్మమ్మ.
మహాలక్ష్మి మొగురువే ఇన్ని బట్టలా?
అమ్మా, ఆ మూటలో రమాదేవమ్మది ఒకటి.
ఆడుండే ముట్లో. ఫ్రెండ్స్, ఇక్కడేమంటే ఇన్ని బట్టలు ఒకేసారి ఎందుకు ఉతుకుతున్నామంటే ఉండే బట్టలంతా ఎవరెవరు ఉండే అందరివి కూడా వాళ్ళ బట్టలన్నీ కూడా వేడి నీళ్ళు వేసి ఉతికేసి ఈ రకంగా భద్రపరుస్తున్నాం అనమాట. బట్టలది డీప్ క్లీనింగ్ చేస్తున్నాం, అంతేనమ్మా?
అంతేమ్మా.
అంతేనమ్మా.
సరే, ఇప్పుడు ఎవరెవరిది అయింది ఉతికిండేది?
రమాదేవమ్మది, వసంతమ్మది, మహాలక్ష్మమ్మది, పద్మక్కది అమ్మ, నలుగురిది అయిందమ్మా.
అయిండేదే. ఇంకా చాలా మందిది ఉంది అట్లయితే. ఎవరైనా ఏమైనా మాట్లాడతారమ్మా? ప్రాణమ్మా ఏమన్నా మాట్లాడతావా? నువ్వు మాట్లాడతావా? గంగమ్మ నువ్వు మాట్లాడతావా?
అమ్మా ఏమ్మా, ఈ బట్టలన్నీ వేడి నీళ్ళు చల్ల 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 వేడి నీళ్ళు కాంచి దాంట్లో కంఫర్ట్ కొంచెం వేసి ముంచి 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 ఎత్తేసినమ్మా.
ఏం మాట్లాడు?
ఎత్తి దాన్ని ఎత్తి దండి మీద వేసినమ్మా. తాడుకేసేసి బాగా ఎండబెట్టి క్లీన్గా నీట్గా తీసుకొని వచ్చి నీట్గా మడతలేసి నీట్గా మూటలు కట్టి భద్రపరుస్తామ్మా.
భద్రపరుస్తాను. ఓకే అమ్మా, వెరీ గుడ్. నువ్వేం చేస్తున్నావా
అమ్మా
మా వాళ్ళు మడుస్తుంటే కూర్చోని.
సరస్వతమ్మ? నువ్వు ఏమన్నా మాట్లాడతావమ్మా?
మళ్ళీ ఓడి పెరికి మళ్ళీ అన్ని మడతలేసి
మాట్లాడమ్మా, అన్నిటికీ అందరికీ అన్నీ ఇచ్చినారు. మాకు వస్త్రదానం కంటే వంట సామానే ఎక్కువమ్మా.
వంట సామాను కావాలా?
అవునమ్మా, పాత్ర సామాన్ కాదమ్మా,
వంట సామాన్ అంటే పాత్ర సామాను కావాలనా?
సరుకులు సరుకులు
సరుకులు ఇప్పించండి అమ్మా.
సరుకులు ఇప్పించాలనా?
అవునమ్మా,
సరే అమ్మా. అంటే ఇప్పుడేమైనా పస్తుండారా?
లేదమ్మా,
లేమా, లేదు వస్తాం లేమా.
మందులో మేమన్నా అన్నం పెట్టలేదా?
లక్షణంగా ఉన్నామ్మా మేము.
బట్టలు ఎక్కువ అయిపోతున్నాయమ్మా.
మూడు పూటల పెట్టుకోలేకుండా ఉన్నామ్మా.
బట్టలు ఎక్కువ అయిపోతున్నాయా? ఓకే అమ్మా, సరే సరే, వెరీ గుడ్. ఫ్రెండ్స్ అందరూ విన్నారు కదా, వాళ్ళ అభిప్రాయం మీకు చెప్పారు. శిరీష నువ్వేమన్నా మాట్లాడతావరా?
అమ్మా,
ఏం మాట్లాడలేదా? నువ్వు పద్మక్క నీకు డై వేయాలంటరా?
అంటే
తలకు డై వేయాలంట, రంగు రంగు వేద్దామా?
ఇష్టమేనా?
ఫోన్లో వేసుకుంటానులే మరి.
ఫోన్లో వేసుకుంటావా? నిజంగా నీకు ఇష్టమా లేదా?
చెప్పు, వాళ్ళు అడుగుతారంట.
నీకు ఇష్టం లేదా? ఇంకట్లయితే వద్దులే.
మీడియాకి చెప్పమ్మా.
పద్మమ్మ నువ్వేమన్నా మాట్లాడతావరా?
నేనేం మాట్లాడినాము?
ఎలా? ఏం తింటివిరా?
నాకు మాట్లాడేది రాదమ్మా.
అన్నము, రసము, చట్నీ,
ఏం చట్నీ?
గో- గోంగూర చట్నీ అమ్మ.
గోంగూర పచ్చడి, రోటి పచ్చడి,
గంగమ్మ చేసిన గోంగూర చట్నీ.
గంగమ్మ చేసిన గోంగూర చట్నీ భలే ఉంది.
రోటి పచ్చడి,
రోటి పచ్చడి.
రోటి పచ్చడి.
ఓహో
ముల్లంగడ్డ పచ్చడి, గోంగూర పచ్చడి.
ఓహో. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నచ్చితే లైక్ చేయండి,
Thank you.